హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకి తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది ఈరోజు స్టోరీ. అందరూ తప్పకుండా వింటారని అనుకుంటున్నాను. ఈ స్టోరీ వల్ల కూడా మనము చాలా విషయాలు నేర్చుకోవచ్చండి. మన ఆలోచన ధోరణి కూడా కొంచెము మార్పు చేసుకోవచ్చని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యాపారికి బాగా డబ్బు ఆశ ఉండేదండి. తను సంపాదించిందంతా కూడా తన పిల్లలకి ఇవ్వకుండా, ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఇవ్వకుండా బాగా డబ్బునంతా పోగు చేసేవాడంట అండి. బాగా డబ్బు మీద ఆశతోటి ఎవరికి ఏమీ ఇచ్చేవాడు కాదంట అండి. అయితే ఒకరోజు ఆ పోగు చేసిన డబ్బంతా కూడా ఎక్కడ దాచాలి అని, అంటే ట్యాక్స్ కట్టకుండా దొంగతనంగా ఎక్కడ దాచాలి అని రోజు మదన పడుతూ ఉండేవాడంట అండి. రాత్రి పగులు ఈ డబ్బుని ఎలా సెక్యూరిటీగా ఉంచాలి, ఎక్కడ దాచాలి అని రోజు ఆలోచిస్తూ ఉండేవాడంట అండి. అయితే ఎవరో ఒకరు చెప్పారంట అండి, బాబా మఠంలో డబ్బుని దాచుకునే వీలుంటుంది అని చెప్పారంట. అయితే అలా చెప్పగానే డబ్బునంతా ఒక సంచిలో పెట్టుకొని బాబా దగ్గరికి వెళ్ళి బాబాని కలుస్తాడంట అండి. ఈ డబ్బుని మీ మఠంలో నేను దాయాలనుకుంటున్నానని బాబా దగ్గరికి వెళ్ళి చెప్తాడంట అండి. అప్పుడు ఆ బాబా ఆ డబ్బును చూసి, ఈ డబ్బంతా ఎవరిది, ఎవరికి చెందాలని నువ్వు అనుకుంటున్నావు అని ఆ బాబా అడుగుతాడంటండి. ఎవరికి చెందడం ఏంటి, ఈ డబ్బు మొత్తం నాదే, నాకు సంబంధించిందే, నాకే చెందుతుంది అని ఆ వ్యాపారి చెప్తాడంటండి. అప్పుడు ఆ బాబా ఆ డబ్బు మూటని తీసుకొని పరిగెత్తడం మొదలు పెడతాడంటండి. అప్పుడు నా డబ్బు నా డబ్బు అని ఆ బాబా వెనకాలే ఈ వ్యాపారి, ఆయనతో పాటు వచ్చిన పని ఆయన కూడా పరిగెడతారంటండి. అయితే కొద్ది దూరం పరిగెత్తేసరికి ఈ వ్యాపారి అలసిపోయి కింద పడిపోతాడంటండి. పడిపోయిన తర్వాత తనతో పాటు వచ్చిన పని ఆయన ఆ బాబా వెనకాలే పరిగెత్తుతూనే ఉంటాడంట అండి. అయినా కూడా ఆ బాబా చిక్కడండి, దొరకడంటండి. అయితే కొద్దిసేపటికి ఆ బాబా తిరిగి మళ్ళీ ఆశ్రమానికి వచ్చేసి ఆ వ్యాపారికి తన డబ్బుని తనకి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ వ్యాపారి చాలా ఆనందం వ్యక్తం చేసి, నా డబ్బు నా డబ్బు తిరిగి వచ్చేసింది, నా డబ్బు నాకు ఇచ్చేసింది అని చాలా ఆనందం పడుతూ ఉంటాడు. అప్పుడు ఆ బాబా అంటాడు, చూసావా, నేను డబ్బు తీసుకెళ్తా ఉంటే 4 అడుగులు కూడా నువ్వు నా ఎమ్మటి పరిగెత్తలేక అలసిపోయి పడిపోయినావు. మూడు పూటలు ప్రశాంతంగా, మూడు పూటలు తిని ప్రశాంతంగా కూడా నువ్వు ఉండలేవు. ఎన్ని సంవత్సరాలు జీవిస్తామో కూడా తెలియదు మనకి. అలాంటిది ఎందుకు ఈ డబ్బు మీద నీకు అంత ఆశ వ్యామోహము? ఒకడు డబ్బు సంపాదిస్తున్నాడంటే అది వాడి భాగ్యం కాదు, తన భార్య పిల్లల కోసము, పిల్లల తలరాత కోసము సంపాదిస్తాడు. మనము జీవితపు చివరి అంచుల్లో ఉన్నప్పుడు ఈ యొక్క ఆస్తులు అంతస్తులు ఎవరికి చెందాలో ఎవరికి పంచాలో వారికి పంచకపోతే నువ్వు వెళ్ళాక నీ వెనకాల ఉన్న వాళ్ళు అశాంతిగా ఉంటారు, వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి మనము జీవిత అంచుల్లో ఉన్నప్పుడు ఎవరికి ఏమి చెందాలో వాళ్ళకి ఇచ్చేస్తే మన జీవితం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందని బాబా ఆ వ్యాపారికి చెప్పాడండి. అంటే ఇక్కడ ఈ కథ ద్వారా చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తి పంపకాలు చేయకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకునే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారండి. కాబట్టి పిల్లల యొక్క బాగోగులు, పిల్లల యొక్క అభివృద్ధిని మనం కోరుకోవాలి అంటే వాళ్ళకి ఎప్పుడు ఏం పంచి వాళ్ళు అప్పుడు పంచిచ్చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క జీవితం కూడా చాలా సాఫీగా సాగుతుందండి. నేనైతే ఈ కథ ద్వారా తెలుసుకున్నానండి. మీరు కూడా తెలుసుకుంటారని అనుకుంటున్నాను.